స్కూల్ మీటింగ్ కమిటీ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు బండి జయశేఖర్, తెలుగుదేశం పార్టీ 5వ వార్డు ఇన్ఛార్జిగా గత 40 సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. కమిటీలు అందరం కూడా ఈ జెడ్పీటీసీ జిల్లా పరిషత్ స్కూల్ ఉన్నత పాఠశాల అశోక్ నగర్ ఎంపీపీ స్కూల్ ఇక్కడ విద్యార్థులనైతేనేమి వారి తల్లిదండ్రులను కూడా స్కూల్ యాజమాన్యం అందరినీ కూడా పిలిచి ఇక్కడ ఒక మీటింగ్ జరగడం, ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరము కూడా ఏకీభవించి ఈ మీటింగ్ను జయప్రదంగా జరపడం జరిగింది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల గురించి తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని సకాలమైన టైంలో పిల్లలను స్కూలుకు ఉదయం 8:30 యూనిఫామ్, షూలు, సాక్సులు, బెల్టు, వాళ్ళ బుక్స్ బాగా నీట్గా తలదూవి వారికి బాగా స్నానం చేపించి తలదూవి నీట్గా 10 మంది పిల్లలు కలిసి ఉండే ఏరియా కాబట్టి ఎవరు కూడా ఒకరికొకరు ఎవరు కూడా అనారోగ్యంతో ఉండకుండా జాగ్రత్త చర్యలు తీసుకొని టైంకి వచ్చి వారి బాధ్యత తీసుకొని వారికి కూడా క్లాసులో మంచి మంచి నాణ్యమైన విద్యను అందియాలని కూడా మరి మరి కోరుచున్నాము. మరి తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకొని టయానికి పిల్లలను స్కూలుకు పంపించి వారి మీద ఎంతో శ్రద్ధ తీసుకోవాలని కూడా కోరుకుంటూ, మరి కాకపోతే తల్లికి వందనం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, తెలుగుదేశం గవర్నమెంట్లో బాబు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా బాధ్యతగా తీసుకొని విద్యా కమిటీ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అయితేనేమి ఇది చాలా పర్సనల్గా తీసుకొని ఈ విద్యా కమిటీలలో అందరినీ కూడా ఏకీభవించి అందరినీ కూడా దగ్గరుండి వారి మీద బాధ్యతగా వహించి బాధ్యత తీసుకున్నారు. చిన్నపిల్లల బాధ్యత కూడా వాళ్ళే తీసుకున్నారు. కాబట్టి మనకు ఏదైనా లోపము ఏదైనా ఉంటే నా తల్లిదండ్రులు కూడా మాకు తెలిపితే హైకమాండ్ తీసుకొని పోయి ఆ లోపాన్ని కూడా మేము సర్దిద్దేదానికి కూడా మేము ముందుకుంటాము. దయచేసి అందరూ కూడా సంతోషంగా పిల్లలను స్కూలుకు పంపించి టయానికి పంపించవలసిందిగా మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటాను. నా పేరు బండి జయశేఖర్, 5వ డివిజన్ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ డివిజన్ అశోక్ నగర్లోని ఎంపీపీ స్కూల్లో గురు పౌర్ణమి నాడు ఈ స్కూల్ యొక్క విద్యా కమిటీ ఆధ్వర్యంలో పేరెంట్స్, స్టాఫ్ మీటింగ్ జరపడం, టీచర్స్ ఆధ్వర్యంలో మీటింగ్ జరపడం, మీటింగ్కు మేమందరం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్తో మేమందరం మాట్లాడడం, స్కూల్ విషయంలో ఏదైనా సమస్యలు ఉన్నాయని వాళ్ళని అడగడం, వారు ఒకటి రెండు సమస్యలు మా దృష్టికి తీసుకురావడం, తర్వాత ముఖ్యంగా స్కూలు చిన్నదిగా ఉంది, ప్లే గ్రౌండ్ లేదు అనేది మేజర్గా ఒక సమస్యను అయితే మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యను ఖచ్చితంగా గౌరవనీయులు కడప ఎమ్మెల్యే గారు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి మా వంతు మేము ప్లే గ్రౌండ్ వచ్చే రకంగా మేము పోరాటం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. డోర్ టు డోర్ పోతూ ఉంటే ప్రతి ఒక్కరూ తల్లికి వందనం కార్యక్రమం చాలా చక్కగా మరి స్కూల్ ఓపెన్ అయ్యే టయానికి మా పిల్లలందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, అందరికీ తల్లికి వందనం పడింది అనేది ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు. సంక్రాంతి పండుగకో, ఉగాది పండుగకో, లేదంటే ఆయన పుట్టినరోజుకో వాళ్ళ ఆయన పుట్టినరోజుకో డబ్బులు ఇచ్చేవాడు. అదంతా ఏమవుతుంది, ఇంట్లో ఖర్చులకు దానికి దీనికి వాడుకొని ఆ డబ్బులంతా అయిపోగొట్టి పిల్లల చదువులకు ఉపయోగపడేటివి కాదు. ఈ రకంగా మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ టయానికి వేయడం చాలా సంతోషంగా ఉందని తల్లిదండ్రులు చెప్పడం, ఈ రకంగా మేమంతా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో చెప్తా ఉంటే సంతోషంగా ఉంది.
లేయాక లేయాక మళ్ళీ లేయాక.
మేము ఇంకా ఈ స్కూల్ అభివృద్ధికి ఇంకా హెడ్ మాస్టర్ అయితేనేమి, టీచర్స్తో అయితేనేమి మేమందరం కలిసి స్కూల్ అభివృద్ధికి మా వంతు మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి, రెడ్డప్ప గారి వాసన దృష్టికి మేము తీసుకెళ్ళి సమస్య పరిష్కార దిశగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ డివిజన్ అశోక్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆశయాల గురించి ప్రభుత్వ స్కూళ్లను అత్యున్నతమైన దిశగా మారుస్తూ నాణ్యత విధానాలను మెరుగుపరుస్తూ మంచి పౌష్టికమైన ఆహారాన్ని సన్నబియ్యం ద్వారా అందించుటల విషయంలో మన ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయాన్ని అందరూ గమనించిన విషయమే. అయితే ఈరోజు గురు పౌర్ణమి దినమున మెగా పేరెంట్ ఈవెంట్ను పురస్కరించుకొని అశోక్ నగర్ మండల ప్రాథమిక పరిషత్ స్కూల్లో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుల ఆహ్వానం మేరకు ఈ యొక్క సమావేశానికి హాజరైనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల ఆకాంక్షల మేరకు ఆ యొక్క విద్యార్థులకు మెరుగైన విద్య అందించే విషయంలో అయితేనేమి, వారిని సమాజానికి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విషయంలో అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ కమిటీ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు యానాదయ్య గారు అయితేనేమి ఎల్లవేళలా కృషి చేస్తామని హామీ ఇవ్వడము చాలా సంతోషం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అరకొర సదుపాయాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని తొలగించి భవిష్యత్తు ప్రయోజనాలు పొందుకునే విషయంలో స్కూల్ విద్యార్థులకు మంచి ఆట విడుపుకు కావాల్సినటువంటి స్థలాన్ని కేటాయించే విషయంలో తరగతి గదులు విశాలంగా ఉంటూ మంచి సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందు చూపు ఆలోచిస్తూ గౌరవనీయులైనటువంటి కడప శాసనసభ సభ్యురాలు ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి గారికి ఒక వినతి పత్రమును అందించడం జరిగింది. కాబట్టి డివిజన్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే సీనియర్ నాయకులు శివరామన్న కానీ, జయశేఖర్ కానీ, సురేష్ బాబు గారు కానీ, మేము కానీ శాయశక్తుల కృషి చేస్తామని టీడీపీ పార్టీ తరఫున మీకు మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా మేడం దృష్టికి తీసుకొని పోతాము. ఈ యొక్క పేరెంట్స్ కూడా ఏదైతే ఆశిస్తున్నారో వాటిని ఈ స్కూల్కు తీసుకొచ్చే విషయంలో మేమందరము కలిసికట్టుగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసికట్టుగా ముందుకు పోయి గ్రామ అభివృద్ధిలో పాలుపంపులు పొందుతామని సెలవిస్తున్నాం. అంతేకాకుండా తల్లికి వందనం ఒక అత్యున్నతమైనటువంటి పథకాన్ని మన ముఖ్యమంత్రి గారు ప్రవేశింపజేసినటువంటి విధానము అందరికీ చాలా సంతోషించే విషయం. ఎందుకంటే అంతకు మునుపు అమ్మఒడి ద్వారా ఒక కుటుంబంలో ఒకరికి ఇచ్చేవారు. ఇప్పుడు అర్హత కలిగినటువంటి కుటుంబంలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా అందరికీ తల్లికి వందనం ద్వారా ప్రయోజనం కలిగించే విషయము మనమందరము సంతోషించాల్సిన విషయం. ఒకవేళ సాంకేతిక కారణాలను కానీ కలిసి మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే విషయంలో మేము కూడా శాయశక్తులా మీకు మా వంతు సహకారంగా మేము ఉండి మీకు అవేర్నెస్ కల్పిస్తూ అటువంటి సమస్యలు తొలగించే విషయంలో డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరం కలిసికట్టుగా పనిచేస్తూ మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియపరచుకుంటూ ఇంకా మునుముందు కూడా తప్పకుండా తల్లిదండ్రులు అవగాహన కలిగి ఈ యొక్క స్కూల్లో పెట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతూ మంచి భోజన విషయంలో అయితేనేమి, మంచి విద్యను అందించే విషయంలో అయితేనేమి, ఏదైనా మీకున్నటువంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్స్ ఏదైనా ఉంటే తొలగించుకొని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.